ఆదిమ సాంప్రదాయ కళాకారులైన డప్పు కళాకారుల పెన్షన్ 7000కు పెంచాలని ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎండి ఆనంద్ బాబు డిమాండ్ చేశారు. బుధవారం ఓర్వకల్ మండలం ఎన్ కొంతలపాడు గ్రామంలో 100 డప్పులతో గ్రామ ప్రారంభంలో ఉన్న ప్రభుత్వ స్కూల్ నుండి గ్రామం మొత్తం డప్పుల దరువులతో ప్రదర్శన నిర్వహించి ఎస్సీ కాలనీ వద్ద ఏర్పాటు చేసిన కేవీపీఎస్ ఏపీడీకేఎస్ నూతన పోల్కు ఏపీడీకేఎస్ జిల్లా కార్యదర్శి బి కరుణాకర్ పతాకాన్ని ఎగురవేశారు. ఏపీడీకేఎస్ జిల్లా అధ్యక్షులు జె మద్దిలేటి అధ్యక్షతన జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎండి ఆనంద్ బాబు, జిల్లా కార్యదర్శి బి కరుణాకర్, జిల్లా సహాయ కార్యదర్శి జి నాగన్న మాట్లాడారు. కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా సహాయ కార్యదర్శి ఆర్ పెద్దబాబు, మండల కార్యదర్శి గుట్టపాడు రామకృష్ణ, ఏపీడీకేఎస్ జిల్లా ఉపాధ్యక్షులు చిన్న మారయ్య, జె వెంకటేశ్వర్లు, జిల్లా సహాయ కార్యదర్శులు గురిగించ నాగరాజు, మల్లెపోగు దస్తగిరి, జిల్లా కమిటీ సభ్యులు మధు, బైరాపురం కృష్ణ, మంద మాధన్న, మండల నాయకులు మద్దిలేటి సురేష్, రామాంజనేయులు, వివిధ గ్రామాల నుండి హాజరైన డప్పు కళాకారులు పాల్గొన్నారు.
పోరాడతాం, పెన్షన్ వయసును 45 సంవత్సరాలకు తగ్గించుకునేంత వరకు పోరాడతాం. కళాకారుల సంఘం వర్ధిల్లాలి, ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం వర్ధిల్లాలి, డప్పు కళాకారుల ఐక్యత వర్ధిల్లాలి, డప్పు కళాకారుల ఐక్యత. పోరాడతాం, మా సమస్యలు పరిష్కరించేంత వరకు పోరాడతాం, మా పెన్షన్ పెంచేంత వరకు పోరాడతాం, మా పెన్షన్ పెంచేంత వరకు. నాట్యం ఇట్లా ఆడేటువంటి కళాకారులకు 7,000 రూపాయలు పెన్షన్ పెంచింది. మరి మేమేం పాపం చేశాం? వచ్చే సందర్భంగా మన కళాకారులు డప్పు కొడతా ఉన్నారు, రాగాలు పలికిస్తా ఉన్నారు, మొత్తం సమాజమే తన వైపు తలెత్తుకొని చూసే విధంగా ఆ డప్పు శబ్దాన్ని వినిపిస్తా ఉన్నారు. కాబట్టి జతులు వాంచి రాగాలు వాంచేటువంటి డప్పు కళకు, పసి పిల్లల దగ్గర నుండి పండు ముసలి దాకా కాళ్ళు కదిపించేటువంటి డప్పు కళకు ఎందుకు మీరు పెన్షన్ పెంచరు? కాబట్టి దేని తక్కువ, ఏ కళలో తక్కువ అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అందుకోసమే పెన్షన్ 7,000 రూపాయలు పెంచాలి. అదేవిధంగా ప్రభుత్వ పథకాల ప్రచారంలో ప్రధానమైనటువంటి అవకాశాన్ని కల్పించాలి. అదేవిధంగా ప్రయాణాల్లో మనం గుంపులుగా పోతా ఉంటాం, ఇక్కడ నుండి ఇంకో దగ్గర పోయి డప్పు కొట్టడానికి పోతా ఉంటే వాళ్ళు ఇచ్చేటువంటి కూలి సరిపోదు. కాబట్టి ఈ ప్రయాణానికే సరిపోతుంది. అందుకోసమే ప్రయాణాల్లో రాయితీ ఇవ్వాలి. మాకున్నటువంటి పరిస్థితుల రీత్యా అనారోగ్యాలతో ఎప్పటి వరకు బతుకుతామో, ఎప్పుడు సస్తామో తెలియనటువంటి ఒక దుర్మార్గమైన పరిస్థితుల్లో డప్పు కళాకారులు ఉన్నారు. అందుకోసమే ప్రమాద బీమా సౌకర్యం, ఆరోగ్య బీమా సౌకర్యం మాటే లేదు ఇప్పటిదాకా. ఊసుగా చెప్తా ఉన్నారు తప్ప ఇప్పటిదాకా అట్లా చెప్పినటువంటి పరిస్థితి లేదు. అందుకోసమే వెంటనే ప్రమాద బీమా, ఆరోగ్య బీమా సౌకర్యాలు కల్పించాలి. మాకు పనులు లేనప్పుడు, ఈ వృత్తి లేనప్పుడు ఆత్మగౌరవంగా బతకడం కోసం 2 ఎకరాల భూమి ఇవ్వాలని చెప్పి అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వ పథకాలు ఉంటా ఉన్నాయి, గవర్నమెంట్ పథకాలు. ఆ పథకాల ప్రచారంలో మాకు ప్రధానమైనటువంటి అవకాశం కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, రానున్న కాలంలో మన పెన్షన్లు పెంచుకోవడం కోసం ఈ 4000తో మనం పరిమితం కాకూడదు. మొత్తం మండల వ్యాప్తంగా ఉండేటువంటి డప్పు కళాకారులందరినీ మనం ఐక్యం చేయాలి. అదేవిధంగా ఎవరైతే వయసు లేనటువంటి వాళ్ళు ఉన్నారో వయసు లేనటువంటి అందరినీ కూడా మనం ఐక్యం చేయాలి. ఆ రకంగా వయసుతో నిమిత్తం లేకోకుండా అందరికీ గుర్తింపు ఇచ్చే విధంగా, అందరికీ పెన్షన్ ఇచ్చే విధంగా మనం రానున్న కాలంలో ఉద్యమాన్ని నిర్మించబోతా ఉన్నాం. కాబట్టి ఆ రకంగా మనం మరొకసారి మేల్కోవాలి, మరొకసారి ఐక్యం కావాలి, మరొకసారి పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి ఈ జెండా ఎగరేసుకోవడం అంటే జెండా ఎగరేసుకున్నాం మా పని అయిపోయింది అని కాదు. జెండా ఎక్కడైతే ఎగరేసుకుంటామో అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో
ఏ సమస్య వచ్చినా ఏ సమస్యను మనం గ్రామంలో తెలియజేయాలన్నా కూడా మనమే ఆ ఊర్లో గ్రామంలో వెళ్ళి ఆ విధంగా సమాచారం తెలియజేసినటువంటి మొట్టమొదటి కళాకారులు. అందుకోసమే డప్పు కళాకారుల సంఘం అదేవిధంగా టీవీపీఎస్ పెద్ద ఎత్తున అన్ని గ్రామాల్లో మనలాంటి వాళ్ళని అలా గుర్తించి వాళ్ళ యొక్క సమస్యలను గుర్తించి ఆ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఉద్యమాన్ని తీసుకుపోయి ఆ విధంగా మనకు వచ్చేటువంటి హక్కులు ఏవైతే ఉన్నావో డప్పు కళాకారులకు డప్పులు కావచ్చు, అదేవిధంగా గజ్జలు కావచ్చు, అదే పింఛను కావచ్చు, ఇవల్ల కూడా మన సంఘాలే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా పోరాడి ఆ విధంగా మనకు సాధించినటువంటి చరిత్ర మన సంఘాలకు ఉంది. కాబట్టి మనం గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి డప్పు కళాకారులు అట్లే మిగతా మిత్రులందరూ కూడా ఏదైతే దళిత ఉండేవో దళితుల యొక్క సమస్యల కోసం నిరంతరం మన సంఘాలే పోరాడాలి. ఎందుకంటే మిగతా మనం చూసిన గ్రామీణ ప్రాంతాల్లో ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకు గ్రామాల్లో ఉంటుంది పరిస్థితి.
మొత్తం కనపడని, మొత్తం కనపడని, ఆయన కనపడుతుంది, మొత్తం కనపడుతుంది.
కాబట్టి మనం అట్లా కాదు.
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం. పోరాడుతాం మా సమస్యలు పరిష్కరించేంత వరకు, పోరాడుతాం డప్పు కళాకారుల సమస్యలు పరిష్కరించేంత వరకు. సోదరులారా, డప్పు కళాకారులందరికీ కూడా ఈరోజు మండల వ్యాప్తంగా అలాగే జిల్లా వ్యాప్తంగా జిల్లా కమిటీ సభ్యులు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గత ప్రభుత్వాలు మన పెన్షన్ని తగ్గించమని అనేక సార్లు పలుమార్లు వారి దృష్టికి తీసుకెళ్లినా మన వైపు కన్నెత్తి చూడలేదు. కాబట్టి ఈరోజు మనం ఏదైతే జెండా ఎగరేసుకున్నామో ఆ జెండా సాక్షిగా మన పోరాటాలు కొనసాగించాలని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎందుకంటే ఈరోజు సార్ చెప్పారు ఇందాక, అనేక పెన్షన్లు 1000 రూపాయలు పెంచి మేం పెంచాం మేం పెంచామని చెప్పుకుంటున్నాడు. అయితే డప్పు కళాకారులు రాష్ట్రంలోనే కేవీపీఎస్గా డప్పు కళాకారుల సంఘంగా అందరికీ అన్ని సామాజిక వర్గాలకు 200 పెన్షన్ వస్తున్నప్పుడే.